Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
నమస్కారం అండి. మనం ఈరోజు ఈ యొక్క schoolinfra.ap.gov.in website ద్వారా మనం దీన్ని క్రోమ్ బ్రౌజర్లో సెర్చ్ చేసినప్పుడు మనకి వెబ్సైటు ఈ విధంగా చూపిస్తుంది. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర వెబ్సైటు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ రైట్ సైడు మనకి టాప్ కార్నర్లో 3 డాట్స్ ఉంటాయి. దాంట్లో మనం డెస్క్టాప్ సైటు మీద ఎనేబుల్ చేసుకోవాలి. ఎనేబుల్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వెబ్సైట్ చూపిస్తుంది. ఈరోజు మనం స్పోర్ట్స్ ఐటమ్స్ సంబంధించి మనం ఎస్టిమేషన్ అనేది ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మనం సబ్మిట్ చేయాల్సి ఉంది. ఇందుకు గాను మనం ముందుగా ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తాము. లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మెంబర్ లాగిన్ అని ఒక పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెంబర్ లాగిన్లో ఫస్ట్ యూజర్ నేము, పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ వచ్చేసి మీ IMMS ID ఉంటుంది, 8 అంకెలది. కొంతమందికి 1707 అని, 1807 అని అలా స్టార్ట్ అవుతుంది. నాడు నేడు, గతంలో నాడు నేడు యూజర్ ఐడి ఏదైతే ఉందో అది అయినా IMMS ID, IMMS app open చేసేదానికి ఏదైతే ఓల్డ్ ఐడీస్ ఉంటాయి, కొంతమంది అంటే కొత్త జిల్లాల వారికి IMMS user ఐడీలు మార్చున్నారు. IMMS user ID old user IDs ఉంటాయి. అదే పాత జిల్లాల వారికి అయితే యాజ్ యూజువల్గా యూజర్ ఐడి, యూజర్ నేము ఉంటుంది. పాస్వర్డ్ వచ్చేసి మీరు ఎస్ క్యాపిటల్ అండి, SKT@2024. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. మనకి లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇలా మనం యూజర్ నేమ్ వద్ద IMMS user ID enter చేసి పాస్వర్డ్ వచ్చేసి SKT@2024, S capital letter, ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఈ ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్న లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇంకొక పేజీ. ఇక్కడ మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర రీసెట్ పాస్వర్డ్ అని వెంటనే చూపిస్తుంది. ఇక్కడ మనం పాస్వర్డ్ని రీసెట్ చేయాలి. దానికోసం మనం న్యూ పాస్వర్డ్ అడుగుతుంది. న్యూ పాస్వర్డ్ ఏం చేద్దామంటే సేమ్ అదే పాస్వర్డ్, ఇప్పుడు మీరు ఏదైతే SKT@2024 ఏదైతే ఉందో అదే పాస్వర్డ్ని మనం ఇచ్చుకోవచ్చు. లేదా మీ ఇష్టం వచ్చిన పాస్వర్డ్ని కూడా మీరు జాగ్రత్తగా ఒక పేపర్ మీద ముందుగానే రాసుకొని ఆ పాస్వర్డ్ని న్యూ పాస్వర్డ్లో ఎంటర్ చేసి అదే పాస్వర్డ్ని మళ్ళీ తిరిగి కన్ఫర్మ్ పాస్వర్డ్లో ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీరు SKT అదే పాస్వర్డ్ ఎంటర్ చేయొచ్చు, లేదా మీ ఇష్టం వచ్చిన మీకు ఎక్కువగా మీరు గుర్తుండే పాస్వర్డ్ ఒకటి సెట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా your password has been changed successful అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మీ యొక్క అకౌంట్ ఇన్ఫర్మేషన్ అని అక్కడ ఉన్న ఫస్ట్ నేము, లాస్ట్ నేము చూపిస్తుంది. ఫస్ట్ నేము అకౌంట్ ఇన్ఫర్మేషన్లో ఇక్కడ ఫస్ట్ నేములో హెచ్ఎం గారి పేరు అలా మనం పెట్టుకోవచ్చు. లాస్ట్ నేమ్ అనేది వారి పేరు ఎంటర్ చేయాలి. డెసిగ్నేషన్ వచ్చేసి వారు ఏదైతే ఉందో స్కూల్ హెడ్ మాస్టర్ గారు కాబట్టి హెడ్ మాస్టర్ అని పేరు ఇచ్చుకొని ఇక్కడ ఈమెయిల్ ఐడి, తర్వాత వాళ్ళ phone number, where did you go to, అక్కడ ఆ సీక్రెట్ క్వశ్చను మనం ఆన్సర్ అనేది మీకు తెలిసింది రాసుకోవచ్చు. ఓకే, కనిపిస్తున్నటువంటి సేవ్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా details saved successfully, please login again అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళా ఇందాక ఫస్ట్లో ఎలా ఉందో హోమ్ పేజీ వస్తుంది. మనం తిరిగి లాగిన్ మీద క్లిక్ చేసి మళ్ళా మన యొక్క యూజర్ నేము, మళ్ళీ ఇప్పుడు ఏదైతే పాస్వర్డ్ రీసెట్ చేస్తున్నామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ తోటి లాగిన్ కావాలి. ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి వెబ్సైటు, మన పాఠశాల లాగిన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇందులో మనం పైన ఆప్షన్లు చూడండి, home, library, text books, sport requirement అని ఉంటుంది. ఇక్కడ మనం స్పోర్ట్స్ రిక్వైర్మెంట్ మీద క్లిక్ చేయాలి. స్పోర్ట్స్ ఐటమ్ క్యాప్చర్ అని ఉంటుంది.
దాని మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా స్పోర్ట్స్ ఐటమ్స్ ఎస్టిమేషన్ డీటెయిల్స్ అని school name, school UDISE code, తర్వాత ఎన్రోల్మెంటు, ఆ తదుపరి ఆ స్కూల్ కేటగిరీ అవన్నీ చూపిస్తాయి. అవైలబిలిటీ ఆఫ్ ప్లే గ్రౌండ్ మనం ఎస్ అని ఇచ్చినప్పుడు ఇక్కడ ఇంకొక ఆప్షన్ ప్లే గ్రౌండ్ ఏరియా 0 సెంట్ల నుంచి 10 సెంట్ల, 10 నుంచి 50, వీటిల్లో మనకి ఏది అప్లికేబులో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సీలింగ్ అమౌంట్ 7,000 ఉంది, ఎస్టిమేషన్ 0 ఉంటుంది, బ్యాలెన్స్ కూడా 0. అంటే మనం ఇంతవరకు ఏమీ సెలెక్ట్ చేసుకోలేదు కాబట్టి ఇక్కడ సెలెక్ట్ స్పోర్ట్ అంటుంది, ఇక్కడ నన్ సెలెక్టెడ్. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక్కొక్క ఐటమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ స్పోర్ట్స్ సెలెక్ట్ స్పోర్ట్స్ దగ్గర మన 7,000కి సంబంధించి ఆల్రెడీ స్పోర్ట్స్ కిట్కి మనకి ఒక అంచనా అనేది ఉంది. ఆ స్పోర్ట్స్ కిట్ ఓపెన్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ స్పోర్ట్స్లోకి వెళ్ళాలి. మనము అక్కడ క్యారమ్స్, చెస్, క్రికెట్, రోపు ఇవన్నీ ఆప్షన్లు చూపిస్తే ఇది ప్రైమరీ స్కూల్కి సంబంధించి ఈ లాగిన్ నేను ఓపెన్ చేస్తున్నాను. ప్రైమరీ స్కూల్కి సంబంధించి ఓపెన్ చేసినప్పుడు ఈ ఆప్షన్లు చూపిస్తాయి. మనం ఇంకా ఈ స్పోర్ట్స్ ఐటమ్ డౌన్లోడ్ మీద మనం టచ్ చేసినప్పుడు అసలు ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయి అనేది మనకి ఐటమ్స్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక్కొక్క ఐటెం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారమ్ ఉంది, ఈ క్యారమ్ మీద టచ్ చేయాలి. తర్వాత మళ్ళా అగైను దాని మీద టచ్ చేసి చెస్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ క్రికెట్, అదేవిధంగా rope, sports, tennikoit, next throw ball, next volleyball ఉన్న ఆల్ ఐటమ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని మీరు ఏం చేయాలంటే గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఒక్కొక్క ఐటెం వారీగా ఇమేజెస్ ఉంటాయి, ఆ స్పోర్ట్స్ పేరు ఉంటుంది, క్యారమ్ సెట్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనకి ఈ ఐటెం వారీగా మనం నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్, మనకి ఆ క్యారమ్ సెట్ అనేది ఎన్ని కావాలనేది మనం ఆల్రెడీ ముందుగానే ఒక పేపర్ మీద అంచనా వేసుకొని మన 7,000కు సరిపోయేటట్టుగా మనం చూసుకోవాలి.
ఈ విధంగా మన అవసరాలను బట్టి ఆ అమౌంట్ అనేది చెక్ చేసుకొని మనం ఎంతకనేది ఇక్కడ అన్నీ చూసుకొని క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఈ పక్కన మనకి ఎన్ని అవసరమో ఈ అమౌంట్ అనేది ఇక్కడ వస్తుంది. టోటల్గా 7,000కి బిలో ఉండేటట్టు చూసుకోండి. ఇది 7,000 సంబంధించిన స్కూల్ కాబట్టి ఎక్కువైతే అది మనకి సబ్మిట్ అనేది తీసుకోదు. కాబట్టి ఈ విధంగా అన్నీ చెక్ చేసుకొని మీకు ఎన్ని అవసరమైతే అన్నీ పెట్టుకొని ఆ అమౌంట్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి. ఈ టోటల్స్ అన్నీ చూసుకొని 7,000 బిలో ఉన్నా ఓకే, 7,000 అబోవ్ ఉంటే మటుకి ఇది సబ్మిట్ కాదు. అట్లానే 14,000కి అలానే 30,000 కూడా ఎట్లానే ముందుగా రఫ్గా ఎస్టిమేషను ఈ యొక్క స్పోర్ట్స్ ఐటెం డౌన్లోడ్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఐటెం వారీగా ఏ ఏ కిట్ ఎంతెంత రేటు ఉందనేది దాంట్లో ఐటెం వారీగా అమౌంట్ అనేది మనకి తెలియపరచడం జరిగింది. కాబట్టి ఆ అమౌంట్ వారీగా మీరు చెక్ చేసుకొని సబ్మిట్ చేసుకోవచ్చు. ఒకసారి ప్రివ్యూ కూడా చూసుకోవచ్చు. ప్రివ్యూలో మనం దేనికి ఎంత అమౌంట్ పెట్టుకున్నాము అనేది ఈ ప్రివ్యూ చూపిస్తుంది. ప్రివ్యూలో ఏ ఐటెంకి ఎంత అనేది చూపిస్తుంది. ఒకసారి మనం ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే you still have an available balance of 90 for replacing ఉంటుంది. బ్యాలెన్స్ ఇంకా 90 రూపీస్ ఉంది. ఇంకా ఏదన్నా ఐటెం మనం పెట్టుకోవచ్చు. ఇంకా తగ్గిన అమౌంట్కి ఇంకొక ఐటెం అనేది పెట్టుకొని మళ్ళీ ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు you still have an available balance of 0 for placing in, do you want to proceed details అంటుంది. ఇక్కడ 0 ఉండేటట్టు చూసుకోండి. అలా ప్రొసీడ్ మీద క్లిక్ చేసి ఓకే బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు సబ్మిట్ అనేది ఇక్కడ ఎనేబుల్ అవుతుంది. మీరు సబ్మిట్ బటన్ అనేది మీకు చూపిస్తుంది. ఒకసారి మీరు సబ్మిట్ బటన్ క్లిక్ చేయకముందు వీటిని ఏదైనా మీకు అవసరం ఉంటే దాన్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మరొకసారి ఉండదు. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. Do you want submit details అంటుంది. సబ్మిట్ చేస్తాము. డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ విధంగా మనకు సంబంధించి ఏ ఐటమ్స్ అనేది మనం చేసుకున్నామనేది ఈ విధంగా అన్నీ మనకి చూపించడం జరుగుతుంది. దీన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకొని ఫ్యూచర్ పర్పస్లో మనకి ఏ ఐటమ్స్ మనం ఎస్టిమేషన్ కింద సబ్మిట్ చేసామన్నది మనం చూసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా అందరూ schoolinfra.ap.gov.inలో స్పోర్ట్స్ కిట్స్ ఎస్టిమేషన్ అనేది జనరేట్ చేయాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించడం జరిగింది. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you very much.